వేధవది కట్నాలు అడగటం నేను ఏమైనా పరాయి వన్నా ఏంటి?
చాలా సంతోషం.
కాకపోతే వేధవది ఆడపడుచులు అంచానికి 1000 రూపాయలు ఇచ్చుకో.
ఇది 116.
చాలురా. ఇకపోతే వేధవది పెళ్లి బట్టలకి పేరెంటాల బట్టలకి ఓ 5,000 పడాయి.
అంతేనా? మరి చీరలు ఎక్కడి నుంచి తెప్పిద్దామంటారు? బెనారస్ నుంచా లేకపోతే బెంగళూరు నుంచా?
ఇంకా నేను నుంచి తెప్పించు, నాకు అభ్యంతరం లేదు.
బాబు, అక్కడ దొరికేది వెధవది బొగ్గే.
ఇకపోతే వేధవది కట్నాలు ఎలాగూ లేవు కనుక ఈ బావమరిదికి ఓ మోటార్ సైకిల్ స్కూటరో ఇచ్చేయి.
స్కూటరో మోటార్ ఏం కర్మ, పెద్ద కారే కొందాం. నాన్న, నాకు కారు వద్దు, స్కూటర్ వద్దు, నాకు శాంతే కావాలి.
నీకు అక్కర్లేకపోతే వేధవది వాడు చెల్లిగించుకుంటాడు. నువ్వు మూసుకో. అంతేనా అల్లుడు?
మావయ్య
బాబాయ్, మీరు అడుగుతుంటే వారు కాదనలేకపోతున్నారు, కానీ ఇవన్నీ మేము ఇవ్వగలమని అడుగుతున్నారు.
నాకు చెప్పకమ్మాయి, వేధవది అంతగా డబ్బు లేకపోతే ఈ ఇల్లు ఉందిగా, కొంచెం తాకట్టు పెట్టి చెల్లెలు పెళ్లి చేయొచ్చుగా.
బాగా చెప్పారు మామ. తినటానికి తిండి లేని వాడికి ఉండటానికి ఇల్లు మాత్రం ఎందుకు అనుకున్నాను? పోనీ ఇంకెవరికో ఎందుకు? మీరే తాకట్టు. అది చాలదనుకుంటున్నాను. నా పెళ్ళాం పిల్లల భవిష్యత్తు కూడా.
అది కాదల్లుడు.
అల్లుడు వరస పెట్టి పిలిచి మానవత్వం లేని నువ్వు నాకు మామని గుర్తు చేయి.
ఆవేశపడకండి.
చేతనైతే నా చెల్లికి వేరే సంబంధం తెస్తాను, లేకపోతే ఏ చేతులతో లేదని చంపేస్తాను. కానీ ఇలాంటి దౌర్భాగ్యపు సంబంధానికి మాత్రం నేను ఒప్పుకోను.
ఆలోచించుకోరాము, వేధవది ఐదు సంబంధం.
ఇంకొక క్షణం నా కళ్ళ ముందున్నావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు.
నాన్న, నాకు కట్నం వద్దు, పెళ్ళాం కావాలి.
వేధవది నీకు పెళ్ళం కావాలి, నాకు కట్నం కావాలి.
భగవాన్, ఏ కట్నాలు గొడవలు లేకుండా జరగవలసిన మేనరికాన్ని ఎందుకు ఇలా ఎదురు తిప్పావు? నా చెల్లెలి పెళ్లి ఎందుకు వాయిదా వేస్తున్నావు తండ్రి?
అన్నీ మన మంచి కొరకే అన్నయ్య. ఆడపిల్ల పెళ్లి కోసం కన్నవారి ప్రాణాలను, అన్నదమ్ముల అభిమానాన్ని చేరి తాళిబొట్టుగా తయారు చేయరన్నయ్యా దేవుడు.
అవును, అన్నగా నీ పెళ్లి చేయటానికి ఆరాటపడ్డానే కానీ తల్లిగా తండ్రిగా నేనేమి త్యాగం చేయలేకపోయాను. అందుకే ఇల్లు తాకట్టు పెట్టడానికి కూడా వెనకాడి నీకు అన్యాయం చేశానమ్మా, అన్యాయం చేశాను.
లేదన్నయ్యా, లేదు.
చెల్లిని ఒక ఇంటి దాన్ని చేయడం అంటే అన్న నిలువు నీడ లేకుండా చేసుకోవడం కాదన్నయ్యా. అలా చేసినా అది చెల్లికి శాపమే కాని వరం కాదన్నయ్య.
అమ్మా,
నీకు అభ్యంతరం లేకపోతే నా పెళ్లి సంగతి మర్చిపోయి నేను ఒక ఉద్యోగం చేసి నీకు సాయపడనే అన్నయ్య.
నీ అన్నయ్యనంత నిస్సహాయుణ్ణి చెయ్యకమ్మా. ఏమైనా సరే నువ్వు నాట్యం మానటానికి వీల్లేదు. ఆ నాట్యంలో నువ్వు ప్రవీణురాలివి కావాలి. ఆ నాట్యమే నీకు గర్వంగా బ్రతకగలిగిన అవకాశాన్ని కల్పించాలి. ఇందుకు భగవంతుడు నీకు తప్పకుండా సాయం చేస్తాడు.
ప్రముఖ మహిళామణి మేడం వైజయంతీదేవి గారి అధ్యక్షతన మా శారదా సంగీత నృత్య కళాశాల విద్యార్థులు మేము జరుపుతున్న పోటీ నృత్యాల్లో పాల్గొంటారు.